ఫ్రెండ్స్, నేనండి PNR me adavibida. చూడండి, ఈరోజు మనము సోలార్ చెట్లు తగిలి కాలిపోతూ ఉంటాయి. వాటిని మనం ఏ విధంగా చెట్లు కాలకుండా దెబ్బతినాలో చూసుకోవాలనో అది మీకు చూపిస్తాను. చూడండి, చెట్టు చూడండి, సోలార్ తగులుతుంది. సోలార్ తగిలి మొత్తం కాలిపోతుంది. చెట్టు కూడా కొంచెం బెట్టబడిపోయింది చూడండి, ఈ విధంగా పోతుంటాయి. చూడండి, ఆకులను విని దీనికి మనం ఎలా చేయాలని చెప్తాను. చూడండి, చూపిస్తాను కూడా. నేను చూపిస్తాను కదా ఫ్రెండ్స్, చూడండి మీరు బాగా ఈ వైర్ తగలకుండా చేయాలి కదా. చూడండి, కత్తితో ఇలా కోసుకొని ఈ పైప్ అనేది ఇలా వేయాలి. చూడండి, మనం ఇటు కొయ్యగలుగుతాము, కత్తితో కొయ్యలేం కాబట్టి దానికి ఒక ఉపాయం చేయాలి. దీన్ని కొయ్యాలంటే మనకు బ్లేడు లేకపోతే చాకు అట్లా తెచ్చుకోవాలి. మన బుర్ర ఉపయోగిస్తే బాగా చేసుకోవచ్చు. చూడండి, ఇది రాయే, కత్తి రాయి. చూడండి, చేసాను చూడండి, బాగా కనిపిస్తుంది మీకు బాగా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కోసుకోవాలి. చూడండి ఎలా చేశాను. బుర్రుంటే, ఆలోచన ఉంటే ఎటువంటి పనైనా చేయొచ్చు. చూడండి, చేసుకుని ఇప్పుడు సోలార్కి ఈ విధంగా బేసేయచ్చు. ఇంక ఈ చెట్టు కాలదనమాట, వాటినే నిలబడిపోతుంది. మనకు పైపు సర్దుకోవచ్చు అనుకో, వైరు వైరు సర్దేదానికి అవకాశం లేదు, పక్కన దిగేదానికి దిగబడేదానికి రాయి కాబట్టి దీనికి మనం ఈ విధంగా అరేంజ్ చేసి చెట్టు రెండు పైకి ఎక్కిందనుకో మళ్ళీ మొదలు కిందకి వస్తుంది, మళ్ళీ కాలదో చెట్టు బతికిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.